Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్మాల్ కంటెంట్, ఇంపార్టెంట్ కంటెంట్ అయితే షార్ట్ రూపంలో చూద్దాం. జైన మత గ్రంథాలు, అవి రచించినటువంటి కవులు. ధనపాలుడు తిలకమంజరి సంస్కృతం. న్యాయచంద్రసూరి హమ్మిర మహాకావ్యము సంస్కృతంలో రచించారు. అమోఘవర్షుడు ప్రశ్నోత్తర రత్నమాలిక కవిరాజ మార్గము కన్నడంలో. మునిచంద్రుడు గాథాకోశ. సోమప్రభు శృంగార వైరాగ్య తరంగిణి. మహావీరుడు సూత్రాంగాలు అర్ధమాగది. జినసేనుడు గుణభద్ర మహాపురాణం. అకరణాగ సూత్రకృతాంగ. హేమచంద్రుడు పరిశిష్ట పర్వన్. జయజొండర్ కళింగట్టు పరణి అనేటువంటి జైన మత గ్రంథాలను రచించడం జరిగింది. ఈ జైన మత గ్రంథాలను రచించినటువంటి కవులు గురించి మనం చూసాము. విశ్వ వలయాలపై నమ్మకము. జైన మతం ప్రకారం సృష్టి కాలగమనానికి పన్నెండు ఆకులు గల చక్రంతో పోల్చుతారు. పన్నెండు ఆకులతో కూడిన చక్రం ప్రతి భ్రమణాన్ని కల్ప అంటారు. ప్రతి కల్ప ఆరు యుగాలుగా విభజించబడింది. ఈ ఆకులు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఉత్సర్పిణి, ఎగువకు వెళ్ళేటువంటి ఆరు ఆకులు. ఈ కాలపు మానవులు నాగరికులుగా ఉంటారు. అవసర్పిణి, దిగువకు వచ్చే ఆరు ఆకులు. దీనిలో మానవులు మరుగుజ్జులుగా ఉంటారు. Thank you, thank you very much.